ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డికి భారీ షాక్ తగిలింది. ధర్మవరం చెరువుకు ఆనుకుని నిర్మించిన ఫామ్ హౌస్ కు నోటీసులు ఇచ్చారు అధికారులు. కేతిరెడ్డి మరదలు గాలి వసుమతికి సైతం నోటీసులు ఇచ్చారు. ప్రభుత్వం భూమితో కలిపి ముప్పై ఎకరాలు కబ్జా చేసినట్లు ఆరోపణల నేపథ్యంలో అధికారులు రంగంలోకి దిగారు. కేతిరెడ్డి కొనుగోలు చేసిన ఆస్తులన్నీ ఆయన మరదలిపై ఉన్నట్లు తెలుస్తుంది. కేతిరెడ్డి ప్రధాన అనుచరుడు జె సూర్యనారాయణకు నోటీసులు ఇచ్చారు అధికారులు. ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డికి భారీ షాక్ తగిలింది. ధర్మవరం చెరువుకు ఆనుకొని నిర్మించిన ఫామ్ హౌస్ కు నోటీసులు ఇచ్చారు అధికారులు. కేతిరెడ్డి మరదలు గాలి వసుమతికి సైతం నోటీసులు ఇచ్చారు. ప్రభుత్వ భూమితో కలిపి ముప్పై ఎకరాలు కబ్జా చేసినట్లు ఆరోపణల నేపథ్యంలో అధికారులు రంగంలోకి దిగారు. కేతిరెడ్డి కొనుగోలు చేసిన ఆస్తులన్నీ ఆయన మరదలిపై ఉన్నట్లు తెలుస్తుంది. కేతిరెడ్డి ప్రధాన అనుచరుడు జె సూర్యనారాయణకు నోటీసులు ఇచ్చారు అధికారులు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రామాంజనేయులు అందిస్తారు. రామాంజనేయులు, చెప్పండి.
వరలక్ష్మి, శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో గుడ్ మార్నింగ్ స్టార్ గా పేరొందిన కేతిరెడ్డి అక్రమాల పైన ఈ కూటమి ప్రభుత్వం ఆ, కొడ రుడిపించింది. నారా లోకేష్ యువగళం పాదయాత్రలో కేతిరెడ్డి ప్యాలెస్ పైన సెల్ఫీ ఛాలెంజ్ విసిరిన విషయము అప్పట్లో కొంత సంచలనము రేకెత్తించింది. అయితే తాము అధికారంలోకి రాగానే గుడ్ మార్నింగ్ స్టార్ అక్రమాల పైన చర్యలు తీసుకుంటామని ఆ రోజే ఆ, నారా లోకేష్ ప్రకటించడం జరిగింది. చెరువు ఆక్రమించారంటూ పాదయాత్రలో సెల్ఫీ ఛాలెంజ్ విసిరారు. అయితే వారం రోజుల్లోపు చెరువు ఆక్రమించి నిర్మించిన ప్యాలెస్ ను ఖాళీ చేయాలంటూ ప్రస్తుతము మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి మరదలు గాలి వసుమతికి ప్రస్తుతం ఇప్పుడు అధికారులు నోటీసులు ఇచ్చారు. ధర్మవరం తహసీల్దార్తో పాటు అక్కడికి సంబంధించిన హెచ్ఎల్సి అధికారులందరూ కూడా నోటీసులు జారీ చేశారు. మరి ఆక్రమించినటువంటి ముప్పై ఎకరాల భూమిని ఇప్పటికే మేము గుర్తించామని, ఇదంతా ప్రభుత్వ భూమిని కబ్జా చేసినట్లు రికార్డులు తారుమారు చేసి అధికారులను ప్రలోభాలకి గురి చేసి బెదిరించి ఈ భూమిని అంతా కూడా కబ్జా చేసినట్లుగా విచారణలో తేలిందని, వారం రోజుల లోపల ఈ భూమి మొత్తం ఖాళీ చేసి ప్రభుత్వానికి స్వాధీనం చేయాలని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డికి నోటీసులు జారీ చేశారు. అయితే ప్రస్తుతము కేతిరెడ్డి ధర్మవరంలో అందుబాటులో లేరు. ఆయన అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండటం వల్ల ఆయన కూడా సోషల్ మీడియా వేదికగా కూడా ఈ విషయం మీద స్పందించారు. ధర్మవరం రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ మూడు వందల నాలుగు, మూడు వందల ఐదు, తొమ్మిది వందల ఎనిమిది, తొమ్మిది వందల ఎనిమిది సర్వే నెంబర్ పరిధిలో రైతులకు ఉన్నటువంటి ఇరవై ఐదు ఎకరాలని గాలి వసుమతి కొనుగోలు చేసినట్లుగా రికార్డుల్లో అధికారులు ఎక్కించారు. అయితే ఈ సర్వే నెంబర్లకు ఆనుకొని ఉన్న తొమ్మిది వందల ఎనిమిది, తొమ్మిది వందల తొమ్మిది ఈ సర్వే నెంబర్ల పరిధిలో దాదాపు ఇరవై ఎకరాలు భూమిని ఆక్రమించినట్లుగా ధర్మవరం తహసీల్దారు గుర్తించారు. ఈ దాదాపుగా వారం రోజుల నుంచి హెచ్ఎల్సీ అధికారులతో పాటు రెవెన్యూ అధికారులు, మున్సిపాలిటీ శాఖకు సంబంధించినటువంటి అధికారులు అందరూ కూడా ఉమ్మడిగా దర్యాప్తును కొనసాగించారు. అయితే ఇందులో ఈ ఆక్రమించింది ఇరవై ఎకరాలు ఉన్నది అని చెప్పేసి అధికారులు ఇచ్చారు. అయితే ఈ ఫామ్ హౌస్ లో రెడ్ ట్రాక్ గుర్రాల కోసం షెడ్లు, చెరువుల్లో బోటింగ్ కోసం సదుపాయాలు ఏర్పాటు చేసుకున్నారు. మరి తన తమ్ముడు భార్య గాలి వసుమతి పేరుతో రిజిస్ట్రేషన్లు చేసుకొని ఈ భూములన్నింటినీ కూడా ఆక్రమించినట్లుగా అధికారులు గుర్తించడం జరిగింది. మరి దీనిలో కూడా దాదాపు ఇంకా ఓ పది ఎకరాల ప్రభుత్వ భూమిని అంటే రికార్డులు లేకుండా కూడా కబ్జా చేసినట్లు రెవెన్యూ అధికారులు గుర్తించారు. మల్లాకాలువ గ్రామంలో ఆక్రమించిన భూముల పైన కూడా మరో పది రోజుల్లో వివరణ ఇవ్వాలంటూ కూడా మరో నోటీసును కేతిరెడ్డి వెంకటరామరెడ్డికి తహసీల్దార్ జారీ చేయడం జరిగింది.
Okay
చెరువులు ఆక్రమించి విలాసవంతమైన కట్టడాలను వారం రోజుల లోపల కట్టిన భూములను ఖాళీ చేయాలంటూ కూడా ఈ నోటీసుల్లో అతికించారు. ప్రస్తుతం ఆయన అయితే సోషల్ మీడియా వేదికగా కూడా ప్రస్తుతం స్పందిస్తున్నారు. ఇవన్నీ అప్పుడు ఉన్న కలెక్టర్ నాగలక్ష్మి వీటిని గుర్తించి ఇదంతా ప్రభుత్వ భూమి కాదు అని చెప్పేసి హెచ్ఎల్సీకి రెవెన్యూకి సంబంధించిన భూములు కాదని ఆ రోజే ఆ కలెక్టర్ నిర్ధారించారు. ఆ రోజే అవన్నీ కూడా ఆ తేల్చారు. ఈ భూములు ఎలాంటి భూములు కబ్జా గురి కాలేదని చెప్పి చెప్పారు. మళ్ళీ అయితే ఈ రోజు కుట్రపూరితంగా రాజకీయ దురుద్దేశంతోనే తమ మీద బురద చల్లే ఉద్దేశంతోనే ఆ ఈ రకంగా భూములన్నింటినీ కూడా ఆక్రమించుకోవాలని కూటమి ప్రభుత్వం చూస్తుంది.
okay
దీని మీద తాను కూడా నేను కోర్టుకెళ్లి లీగల్ గా ఫైట్ చేస్తానని చెప్పేసి కేతిరెడ్డి సోషల్ మీడియా వేదికగా కూడా స్పందించారు. ఆయనకున్నటువంటి ప్రత్యేక ఫేస్బుక్ లైవ్ ద్వారా కూడా ఆయన అందుబాటులోకి వచ్చారు. మరి అధికారుల మీద తాను కూడా చర్యలు తీసుకుంటానని, ఏదో ప్రభుత్వానికి భయపడి అధికారులు తలొగ్గి ఈ రకంగా తాను భూములను స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నిస్తే మాత్రము తాను కూడా చట్టపరంగా చర్యలు నేను కూడా పూనుకుంటానని చెప్పేసి ఆయన కూడా హెచ్చరించారు.
right Ramanjaneyulu, thank you.